Welcome to A P Power News.
మండుటెండలో కొత్తపల్లి గీత రోడ్ షో దద్దరిల్లిపోయింది. కొయ్యూరులో అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, పాడేరు అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థిని గిడ్డి ఈశ్వరి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పాడేరు నియోజకవర్గం కొయ్యూరు మండలంలో రోడ్ షో ద్వారా ప్రచార రథం నుండి ఓటర్లకు అభివాదాలు. ఎంపీగా కమలం గుర్తుకు, ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్న ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు. రహదారి పొడవునా జైహో గీతక్క నినాదాలతో దద్దరిల్లిన కొయ్యూరు మండలం. ఇంటింటికి గిరిజనులు గీతను పిలిచి హారతులు పట్టారు, తిలకం దిద్దారు. మరోసారి తన్ను అరకు ఎంపీగా గెలిపించాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి ఈశ్వర్ని గెలిపించాలని కొత్తపల్లి గీత అభ్యర్థించారు. గిరిజనుల నుంచి కొత్తపల్లి గీతకు అఖండ స్వాగతం లభించింది.
తీసుకెళ్ళు తీసుకెళ్ళు మేడం గారు తీసుకెళ్ళు.
ఇవ్వాలో దాని మీద కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. ప్రతి ఒక్క బాలికకి కూడా మందులు అందించడానికి వారు సౌకర్యం కలిగజేస్తున్నారు. అలాగే కాకరపాడులో మహిళా రెసిడెన్షియల్ కళాశాల కావాలని చెప్పి ఇక్కడ ఎప్పటి నుంచో ఆశిస్తున్నారు కాబట్టి మహిళా రెసిడెన్షియల్ కళాశాల తీసుకొచ్చడానికి మా వంతు కృషి చేస్తాం. అలాగే కొయ్యూరులో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడానికి కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ నేను గిడ్డీశ్వరి గారు కలిసి దాని మీద అధ్యయనం చేసి డెఫినెట్ గా మేము ట్రై చేస్తాం. అలాగే పిహెచ్సిలో పిహెచ్సి ఉంది రాజేంద్ర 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 పాలెంలో, అది యాభై పడకల హాస్పిటల్ గా ప్రధానమంత్రి గారు ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావాలని అనుకున్నారు. అట్లాంటిది ఈరోజు చూస్తే మనకి ఆరోగ్య కేంద్రం ఉండదు, ఉన్న ఆరోగ్య కేంద్రంలో మందులు ఉండవు, మందులు ఉంటే డాక్టర్లు ఉండరు. కాబట్టి ఇక్కడ యాభై పడకల హాస్పిటల్ గా దీన్ని డెవలప్ చేయడానికి మేము ఎమ్మెల్యే ఎంపీ అయిన వెంటనే ప్రతిపాదిక పంపించి మేము దాన్ని ఏర్పాటు చేయడానికి చేస్తాము. అలాగే ఆరోగ్య సహాయకులు కూడా లేని పరిస్థితి ఈ రోజు గిరిజన పాఠశాలలో ఉంది. కాబట్టి ఆరోగ్య సహాయకులను ఏర్పాటు చేసి బిడ్డల భవిష్యత్తు కోసం ఎలాంటి కృషి చేయాలో అలాంటి కృషి చేసి మీ అందరికీ మమేకమై మీ సోదరులుగా, మీ అక్క చెల్లెలా మేమిద్దరం కూడా కలిసి మీకు పనిచేస్తామని మీ అందరికీ ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి కూటమి అభ్యర్థులుగా మీ ముందుకు వస్తున్న సోదరి గిడ్డీశ్వరి గారిని తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆవిడకి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఆశీర్వదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే మీ బిడ్డగా మీతో మమేకమై మీ ముందుకు వస్తున్న నాకు అరకు ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు మరొకసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల పంతొమ్మిది వరకు మీకు సేవ చేశాను. మరొకసారి అవకాశం కల్పించమని నరేంద్ర మోడీ గారు దేశంలో ఆల్రెడీ ఆయన ఎంపీ, ఆయన పిఎం అయిపోయారు. ఆయనకి నాలుగు వందల సీట్లు వస్తున్నాయని చెప్పి ఆల్రెడీ వచ్చేసింది న్యూస్. ఆ నాలుగు వందల్లో అరకు కూడా ఒకటి కావాలి. అరకుకి మనకు కావాల్సిన సౌకర్యాలు తెచ్చుకోవాలి. మన అరకుని మన దేశ వ్యాప్తంగా అరకు ప్రగతిని మనము చూపించాలన్న ఉద్దేశంతో మనమందరం కలిసి పనిచేద్దామని కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను ఆశీర్వదించి చట్ట సభల్లో పంపిస్తే మీ బిడ్డగా మీకు ఎప్పుడు తోడుంటానని చెప్పి మీ అందరినీ కోరుతూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతా కీ జై హింద్.
Please subscribe our channel A P Power News.